గత రెండు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ చెల్లింపుల ప్రక్రియ ఒక్కసారిగా వేగవంతమైంది. దీంతో చాలా కాలంగా ఎదురుచూస్తున్న వారి ఖాతాల్లో నగదు జమ కావడం ప్రారంభమైంది. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించిన ఎర్న్ లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులు వరుసగా వారి బ్యాంక్ ఖాతాల్లో క్రెడిట్ అవుతున్నాయి. కాబట్టి పెన్షనర్లు దయచేసి మీ అకౌంట్లను సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. అలాగే ఏపీజీఎల్ఐ మరియు ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ బిల్లులు విషయానికి వస్తే వీటి చెల్లింపులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా సజావుగా సాగుతున్నాయి. గత రెండు మూడు రోజుల నుంచి ప్రభుత్వం ఈ చెల్లింపుల కోసం ప్రత్యేకంగా అదనపు బడ్జెట్ను కేటాయించడంతో ప్రాసెసింగ్ మరింత వేగవంతం పుంజుకుంది. ఇక ఏపీజీఎల్ఐ పరిధిలో part loans, loan closures, maturity claims మరియు సరెండర్ బిల్లులు విరివిగా క్లియర్ అవుతున్నాయి. అలాగే జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ జెడ్పీపీఎఫ్ చెల్లింపులు కూడా జోరుగా సాగుతున్నాయి. జూలై నెలలో సమర్పించిన ఈపీఎఫ్ పార్ట్ బిల్లులు మరియు జెడ్పీపీఎఫ్ లోన్లు కూడా ప్రస్తుతం మంజూరవుతూ ఖాతాలో జమ అవుతున్నట్లు సమాచారం. ఈ పరిణామాలపై క్షేత్రస్థాయి నుంచి సంతోషకరమైన వార్తలు అందుతున్నాయి. ఉదాహరణకు అమలాపురం ఎస్టీఓ పరిధిలో ఇప్పటికే అనేక మంది ఖాతాలో బిల్లులు మొత్తాలు జమ అయినట్లు తెలుస్తుంది. అలాగే ఇతర ట్రెజరీల పరిధిలో కూడా ఇదే సానుకూల పరిస్థితి కనిపిస్తుంది. నంద్యాల ప్రాంతానికి చెందిన ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ధృవీకరించిన సమాచారం ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు పదవీ విరమణ పొందిన వారికి కూడా లీవ్ ఎన్కాష్మెంట్ బెనిఫిట్స్ అందాయి. ఇది నిజంగా శుభ పరిణామం. అలాగే ప్రభుత్వ భవిష్యత్తు కార్యాచరణను గమనిస్తే పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ దశలవారీగా క్లియర్ చేయాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నట్లు అర్థమవుతుంది. డిసెంబర్ ఆఖరికల్లా దాదాపు అన్ని రకాల పెండింగ్ చెల్లింపులు పూర్తి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అయితే మెడికల్ బిల్లులు, డిఏ, డిఆర్ బకాయిలు మరియు సరెండర్ లీవ్ వంటి కొన్ని రకాల బిల్లులు మాత్రం ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. వీటికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. అయినప్పటికీ ప్రభుత్వం ఒక నిర్దిష్టమైన షెడ్యూల్ ప్రకారం వీటిని కూడా విడుదల చేయనుందని సమాచారం. ఇక బిల్లులు పడటం ప్రారంభమైన వార్తతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లలో ఆనందం వెల్లివిరుస్తుంది. సంవత్సరాలుగా ఈ బిల్లుల కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ చెల్లింపులు ఊరటనివ్వడమే కాకుండా ప్రభుత్వంపై నమ్మకాన్ని కూడా పెంచాయి. ఇక తదుపరి అడుగుగా అందరి దృష్టి పన్నెండవ పీఆర్సీపై ఉంది. పెండింగ్ బిల్లులు క్లియర్ అయిన వెంటనే పీఆర్సీకి సంబంధించిన కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగుల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వెళ్తున్న ప్రభుత్వం త్వరలోనే డిఏలను ప్రకటించడం, పీఆర్సీ కమిటీని నియమించడం లేదా నేరుగా పీఆర్సీని అమలు చేయడం వంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇక డిఏ, డిఆర్ బకాయిలు పెద్ద మొత్తంలో ఉంటాయి కాబట్టి ప్రభుత్వం వాటి కోసం ప్రత్యేక షెడ్యూల్ను ప్రకటించి బహుశా జనవరి నుంచి చెల్లింపులు ప్రారంభించే అవకాశం ఉంది. ప్రస్తుతం చిన్న చిన్న మొత్తాలను క్లియర్ చేసి ఆ తర్వాత పెద్ద బకాయిలపై దృష్టి పెట్టనున్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఉన్న బకాయిలన్నీ తప్పకుండా క్లియర్ అవుతాయని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వ వర్గాలు భరోసా ఇస్తున్నాయి. ఈ ఐదేళ్ల కాలంలో పేరుకుపోయిన బకాయిలన్నీ క్లియర్ అయ్యే దిశగా అడుగులు పడుతున్నాయి.